అరే అది వదిలేయమ్మా, నాకు ఇవాళ గట్టి ఇబ్బంది తీసేస్తారమ్మా. అరే ఇక్కడ తీసే ఇవాళ గట్టి ఇబ్బంది తీసేస్తున్నామని ఇప్పుడు లోపల బొంగు ఉన్నది, దాన్ని ఎందుకు తీసేస్తున్నారా అని చెప్పంటే మరి టీపీఎస్ సూపర్వైజర్ తీసేయమని చెప్పి అంటున్నారు. ఇక్కడ లేబర్ ఉన్నారు, వాళ్ళు చెప్తున్నారు టీపీఎస్ తీసేయమని చెప్పని. నేను కలెక్టర్ కంప్లైంట్ చేస్తామ్మా. ఎంత ఫ్లెక్సీ ఇప్పిస్తున్నాయంటే దేనికి ఇబ్బంది ఉంటుంది. 3 రోజులు 4 రోజులు ఉన్నది కదా, ఇవాళ రెండు ఫ్లెక్సిబుల్ తీసేస్తారే?
అధికారులను అడిగితే ఏమంటున్నారు?
అధికారులు నేను చైర్మన్ కంప్లైంట్ చేసిన, నాకు అధికారులు వాళ్ళే ఉంటున్నారు, ఇదో టీపీ తీసేయమన్నదంట. ఇబ్బంది తీసేస్తారమ్మా? అది ఇక్కడ తీసే ఇవాళ గట్టి ఇబ్బంది తీసేస్తున్నామని ఇప్పుడు లోపల బొంగు ఉన్నది, దాన్ని ఎందుకు తీసేస్తున్నారా అని చెప్పంటే మరి టీపీఎస్ సూపర్వైజర్ తీసేయమని చెప్పి అంటున్నారు. ఇక్కడ లేబర్ ఉన్నారు, వాళ్ళు చెప్తున్నారు టీపీఎస్ తీసేయమని చెప్పని. నేను కలెక్టర్ కంప్లైంట్ చేస్తామ్మా. ఎంత ఫ్లెక్సీ ఇప్పిస్తున్నాయంటే దేనికి ఇబ్బంది ఉంటుంది. 3 రోజులు 4 రోజులు ఉన్నది కదా, ఇవాళ రెండు ఫ్లెక్సిబుల్ తీసేస్తారే?
అధికారులను అడిగితే ఏమంటున్నారు?
అధికారులు నేను చైర్మన్ కంప్లైంట్ చేసిన, నాకు అధికారులు వాళ్ళే ఉంటున్నారు, ఇదో టీపీ తీసేయమన్నదంట. ఇబ్బంది తీసేస్తారమ్మా? అది ఇక్కడ తీసే ఇవాళ గట్టి ఇబ్బంది తీసేస్తున్నామని ఇప్పుడు లోపల బొంగు ఉన్నది, దాన్ని ఎందుకు తీసేస్తున్నారా అని చెప్పంటే మరి టీపీఎస్ సూపర్వైజర్ తీసేయమని చెప్పి అంటున్నారు. ఇక్కడ లేబర్ ఉన్నారు, వాళ్ళు చెప్తున్నారు టీపీఎస్ తీసేయమని చెప్పని. నేను కలెక్టర్ కంప్లైంట్ చేస్తామ్మా. ఎంత ఫ్లెక్సీ ఇప్పిస్తున్నాయంటే దేనికి ఇబ్బంది ఉంటుంది. 3 రోజులు 4 రోజులు ఉన్నది కదా, ఇవాళ రెండు ఫ్లెక్సిబుల్ తీసేస్తారే?
అధికారులను అడిగితే ఏమంటున్నారు?
అధికారులు నేను చైర్మన్ కంప్లైంట్ చేసిన, నాకు అధికారులు వాళ్ళే ఉంటున్నారు, ఇదో టీపీ తీసేయమన్నదంట.